హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. అండ్ ఈసారి మనకి మంచి మంచి పార్టీ వేర్ చీరలు ఉన్నాయి, వాటితో పాటు పట్టు చీరలు కూడా ఉన్నాయి. ఇక శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ పట్టు చీరల వీవర్స్ అండి. బడ్జెట్ రేంజ్ పట్టు చీరల నుంచి మొదలు పెడితే పెళ్ళిళ్ళ కోసం కావాల్సినటువంటి ఎక్స్క్లూజివ్ డిజైనర్ పట్టు చీరలు కూడా మనకి స్టోర్లో అయితే అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఈ వీక్ ఆఫర్స్ కూడా ఉన్నాయంట, ఒకసారి అవి ఏంటో తెలుసుకుందాం పదండి.
ఓకే, Hi మా, హాయ్ అండి, అందరికీ నమస్కారం.
Hello sir.
Welcome to Shri Mahalakshmi silks. ఈ వీడియో వచ్చేసి నేను వైట్ హౌస్ షాపింగ్ మాల్ నుంచి నేను పోస్ట్ చేస్తున్నా అండి. షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తపేట లొకేషన్లో ఉంటుంది, డాక్టర్స్ కాలనీ ఆర్చ్ పక్కన వైట్ హౌస్ షాపింగ్ మాల్ అండి. అందులో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 144, 145 అండి. ఈరోజు ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి.
Okay,
ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ ఇది.
Banaras fancy.
Sari middle part అంతా కూడా జెర్ చెక్స్తో పాటు మనకి మీనాకరీ బుట్టా కూడా వస్తుంది.
ఓకే, సో బాగుంటుంది చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, చిన్న చిన్నగా మీనాకారి బుట్ట కూడా ఇచ్చారు.
చూడండి చూడండి మీనాకరీ
అండ్ సంపెంగ ఎల్లో కలర్కి మంచి dark maroon colour combination.
Blouse కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
బ్లౌజ్ బాగుంది, గ్రాండ్గా ఉంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే మా.
1250 రూపీస్లో అండి ఈ చీరలు.
చూడండి
ఇంత తక్కువగా అయితే అసలు, అంటే బయట మార్కెట్లో మీరు కంపేర్ చేసినా కూడా ఇంత తక్కువలో అయితే ఉండవు. ఇంకా కలర్ చార్ట్ కూడా యూనిక్ ఉంది.
చూడండి, ఓన్లీ 1250. నెక్స్ట్ వెరైటీ మా, ఇప్పుడు బనారస్ ఫ్యాన్సీలో చూడండి, మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బుట్ట వస్తుంది మా.
సో బాగుందండి, మ్యాంగో బుట్ట, కొంచెం లెహరియా ప్యాటర్న్ డిజైన్ కూడా ఇచ్చారు.
చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే మా.
1050.
మీరు షాప్ విజిట్ చేశారంటే ఈ వెరైటీలో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇవే కాకుండా
డిజైన్స్ ఉన్నాయి ఇందులో ఇంకా.
మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి 5 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్ వరకు చూడండి, ఓన్లీ 1050. నెక్స్ట్ వెరైటీ ఇది. ఇది వచ్చేసి కోరా వస్తుంది. సెల్ఫ్ కలర్ కాంబినేషన్తో మనకి మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది. బార్డర్లో కూడా మనకి మీనాకరీ వస్తుంది మా. చూడండి,
చాలా గ్రాండ్గా కనబడుతుంది, బట్ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి, మీనాకరీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి చిన్న బుట్టి వెరైటీ వస్తుంది మా.
ఇది
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500.
1500లోనే అండి, ఎంత గ్రాండ్గా ఉన్నాయో.
చూడండి, మీకు ఏ సారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్ పర్చేజ్ చేసుకోండి. షాప్ ఇచ్చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి, మీరు షాప్ ఇచ్చేసారంటే క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
ఇందులో డిజైన్స్. అవును.
ఓన్లీ 1500. నెక్స్ట్ వెరైటీ ఇది.
నెక్స్ట్
ఇది వచ్చేసి లినెన్ టిష్యూ మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డాలర్ బుట్ట వస్తుంది. సిల్వర్ జరీ విత్ కాపర్ జరీతో బుటా వెరైటీ వస్తుంది. శారీ మొత్తం కూడా చిన్న బార్డర్ వచ్చేసి చూడండి ఇలా
బాగుంది. ఎడ్జ్ వరకు బూటా ఉంది చూడండి, అసలు కట్టు చెంగు వరకు కూడా ఉంది మొత్తం.
స్టార్టింగ్ చిన్న మనకి విత్ టజల్స్ కూడా ఉంది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మా. ఇలా బనారసి బ్లౌజ్ వస్తుంది. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ ఇది.
ఇదంతా వీవింగ్,
దీంట్లో కూడా ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను.
క్లాసీ లుక్ ఉందండి, బాగుంది చీర. ఇది చూడండి,
ఇది కూడా లెనిన్లోనే చూడండి,
లెనిన్లో ఆఫ్ వైట్, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్, చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. చిన్నగా ఇట్లా కడి బోర్డర్స్ ఇచ్చారు, మిడిల్ అంతా కూడా ప్లెయిన్. ఇంకా
ప్లెయిన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ వర్క్ వస్తుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేపాటికి మనకి టసర్లో వస్తుంది, విత్ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600. టూ వెరైటీస్ కూడా
1600, 2 వెరైటీస్ ఉన్నాయి, 1600 రూపీస్ ఏదైనా కూడా.
వెరైటీ మా. ఇది వచ్చేసి జూట్ మా. ఇది గ్యాప్ బాట్ వచ్చేసి విత్ టెంపుల్ బాట్ వస్తుంది.
ఓకే, జూట్లో
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటా వెరైటీ వస్తుంది మా.
ఎంత బాగున్నాయండి అసలు. టెంపుల్స్కి కానీ ఏదైనా అంటే ట్రెడిషనల్ వేలో ధరించాలి అనుకుంటే మాత్రం చాలా బాగుంటాయి.
చలో చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇది ప్యూర్ జూట్ రెప్లికా లాగా మా.
ఇవి ప్యూర్ జ్యూట్ పట్టుకి మనకి బడ్జెట్లో వచ్చాయి, రెప్లికాస్ అని చెప్పొచ్చు. బట్ ఈ ప్రైస్లో రావడం అయితే చాలా మంచిది.
థ్రెడ్ ఇది మార్కెట్లో 2000 వరకు సేల్ చేస్తున్నారు మా.
అవును.
ఇది మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350. చూడండి, కాదు
ఖాదీ పట్టు అట్లా అంటాం కదండి, అలాంటి డిజైన్స్ మనకి ఈ విధంగా బడ్జెట్లో తీసుకున్నారు. కానీ అసలు ఎంత బాగున్నాయో.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ మా ఇది సెమీ డోలా సిల్క్ మా ఇది.
సెమీ డోలా
చూడండి, ఈ పెట్టుబడులకి చాలా బాగుంటాయి శారీస్ ఇవి.
పెట్టుబడులకు కావాలంటే
డైలీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి,
చూడండి, సాఫ్ట్ క్లాత్, మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్. ఇక్కడ గ్యాప్ బార్డర్, మధ్యలో కూడా మళ్ళీ డిజిటల్ ప్రింట్స్ ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉంది. పళ్ళు,
మనకి పళ్ళు కూడా కాంట్రాస్టే, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా. ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్
ఇట్లా వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 575 రూపీస్ మాత్రమే మా.
575.
575. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి నంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. నేను కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. చూడండి, మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్ కూడా చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
చూడండి, ఈ డిజైన్లో వచ్చి చూడండి, సేమ్ ప్రైస్లోనే ఫ్లోరల్ క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది మా.
ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూసారా, అన్ని ఫ్లోరల్లోనే మళ్ళీ.
ఇది మార్కెట్లో 750 వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది. చూడండి, క్వాలిటీ వైజ్ కూడా ప్రీమియం ఉంటుంది. చూడండి, ఇది ఒక డిజైన్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి ప్రతి శారీ కూడాను. చూడండి, ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 575. ఇది వచ్చేసి భాగల్పూరి లెనిన్ మా ఇది.
భాగల్పూరి లెనిన్. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మా.
ఓకే, లైట్.
మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. చూడండి, బార్డర్ ప్రైస్
మీరు బార్డర్లో చూస్తే ఇక్కడ సీక్వెన్స్ ఇచ్చారండి వీవింగ్లోనే. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయి ఇవి.
చూడండి. ఇది వచ్చేసి పల్ పార్ట్ మా ఇది.
పళ్ళు
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ మాత్రమే మా.
జస్ట్ 450.
ఎస్, 450.
సో చూసారా, 450 రూపీస్లో ఎంత బాగున్నాయండి అసలు. సెట్ సెట్ తీసేసుకోవచ్చు. క్వాలిటీ పరంగా అయితే బెస్ట్ ఉన్నాయి. అండ్ డిజైన్స్ కూడా లైట్ కలర్స్లో డిజిటల్ ప్రింట్స్. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే అలా సెట్ తీసుకున్నా కూడా బడ్జెట్లో కాబట్టి చక్కగా ఎన్ని పీసెస్ అయినా కూడా తీసుకోవచ్చు. 450 రూపీస్.
చూడండి, దీంట్లోనే మనకి డిజిటల్ ప్రింట్ వచ్చేసి సేమ్ ప్రైస్లో
ఇవి అదే ప్రైజా? ఓకే, ఇవి కూడా అంతే అంటండి ప్రైజ్.
చూడండి,
సింగిల్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆర్డర్ చేసుకోవచ్చు మా.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాలండి, కొరియర్ ఛార్జెస్ మనం పే చేయాలి. ఇప్పుడైతే మనము వైట్ హౌస్ నుంచి వీడియో షేర్ చేస్తున్నాము.
ఈ వీడియో చేసేది నెక్స్ట్ వెరైటీ మా. ఇది మసరూ సిల్క్లో డిజైనర్ పీసెస్ మా, బార్డర్లెస్ శారీస్ ఇవి.
క్లాత్ అయితే ఫైన్ అండి, బాగుంది.
చూడండి
ఇదంతా కూడా వీవింగ్లోనే మనకి మధ్యలో కూడా చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు.
చూడండి, చిన్న మనకి పళ్ళు కూడా సేమ్ బార్డర్ కాన్సెప్ట్లోనే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బుటీ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1900.
1900 మాత్రమే. ప్రతి చీరకి కూడా కాంట్రాస్ట్లో బ్లౌజ్, మీరు ఇట్లా చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది.
చూడండి, ఇది ఒక డిజైన్ ఇది.
ఓకే, ఇది డిజైన్ వేరు.
ఇప్పుడు సేమ్ ప్రైస్లోనే బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందండి. మీకు ఈ వెరైటీ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇన్ని డిజైన్స్ కాంబినేషన్స్ ఉన్నాయి మా.
ఇంకా
చినియా సిల్క్లో అమ్మా ఇది రబ్బర్ ప్రింట్ శారీస్ మా. మీరు బార్డర్కి వచ్చి చూడండి, బాగా ట్రెండ్ మా ఇది.
ఇవి ఇప్పుడు బాగా ట్రెండ్ ఈ డిజైన్, ఇట్లా ఈ ప్రింట్స్. మిగతా అంతా కూడా మనకి వీవింగ్లోనే ఇచ్చారు చూడండి. అంటే కొత్తగా ఇలా ఫ్లవర్ డిజైన్ అనేది ట్రై చేశారు. పళ్ళులో కూడా అదే విధంగా ఉంది.
చూడండి చూడండి
లైట్ లెమన్ ఎల్లో షేడ్ అండి.
చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వస్తుంది మా.
బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది.
ఓకే, ఆహా,
వీటిలో కూడా మనకు ఒక 5 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంది.
కలర్స్.
చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే మా.
2000 రూపీస్.
మార్కెట్లో మంచి ట్రెండీ వెరైటీ ఇది.
అన్ని పేస్టల్ కలర్సే బాగున్నాయి.
చూడండి, లైట్ కలర్ కాంబినేషన్స్ మా.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ మా వర్క్ శారీస్ మా ఇది.
బాగున్నాయి ఇవి.
చూడండి, కట్ వర్క్ శారీస్. మనకి కంచి బార్డర్ ఉంది.
ఓకే, ఇది మళ్ళీ ఇట్లా కట్ వర్క్ అంటే ఇక్కడ అండి, ఈ వర్క్లో ఎంబ్రాయిడరీ వర్క్లో ఇలా ఇచ్చారు.
చూడండి, ఇక్కడ కట్ వర్క్ వస్తుందమ్మా. చూడండి,
వీవింగ్ బార్డర్
ఇది చూడండి,
ఆర్గంజా అన్న సరే, ఇది ఫ్యాబ్రిక్ బాగుంది.
ఆర్గంజా వస్తుందమ్మా, ఫ్యాబ్రిక్ ఆర్గంజా వస్తుంది. చూడండి,
ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుందండి. మరి అంత ట్రాన్స్పరెంట్గా లేదు, నీట్గా మందంగానే బాగుంది.
చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా, ప్లెయిన్ వస్తుంది.
ఇది బ్లౌజ్
హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300 మా, 300.
2300.
మనకి కంచి బార్డర్తో చాలా రిచ్లకు ఉన్నాయి మా శారీస్ ఇవి. చూడండి, దీంట్లోనే బార్డర్ వర్క్ వస్తుంది. ఇది cut work. Sari middle part అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది మా, సేమ్ ప్రైస్లోనే. చూడండి, దీంట్లో కూడా ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా. ఓన్లీ 2300. నెక్స్ట్ వెరైటీ మా క్రేప్ సిల్క్ మా ఇది. చూడండి,
చాలా బాగున్నాయండి. బార్డర్ లెస్ కదా, చీరంతా కూడా ఇట్లా జరీ లైన్స్ ఇస్తారు. పళ్ళు వైపు కొంచెం దగ్గర దగ్గరగా ఇచ్చారు.
మనకి దీని బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ వస్తుందమ్మా. చూడండి,
ఇదంతా వీవింగే, బెనారస్ బుట్ట
వీవింగ్ వస్తుందమ్మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1900 రూపీస్ మాత్రమే మనకి.
చీర ఎంత బాగుంది, సూపర్ అసలు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా బాగుంది క్లాత్ అయితే.
మనకి సాటిన్ పట్లాగానే ఉంటుందమ్మా ఇది.
అవును, ఫీల్ అయితే సేమ్ అట్లాగే ఉంది. క్లాత్ పట్టుకున్నా కూడా అదే ఫీల్ అండి.
చూడండి, ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళకి మంచి వెరైటీ మా ఇది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంది.
కలర్స్ బాగున్నాయి.
చూడండి, చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 1900.
సో ఇప్పుడైతే కొంచెం మంచి డిజైనర్ వర్క్ కాన్సెప్ట్లో అండి.
నెక్స్ట్ డిజైన్
షిమ్మర్ ఫ్యాబ్రిక్, మంచి షైన్ ఉంది క్లాత్ అంతా.
సార్
స్టోన్స్ ఇచ్చారు చూసారా, దాంతోపాటు మనకి ఇక్కడ బార్డర్స్ అనేవి వర్క్తోనే తీసేసుకున్నారు. అసలు ఇది గుచ్చుకున్నట్టు లేదు, చాలా సాఫ్ట్ ఉంది.
చూడండి, చాలా సార్
రెండు వైపులా కూడా సేమ్ ప్రీమియం ఉంది.
క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ మా ఇది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి చూడండి ఇలా
బ్లౌజ్ అయితే ఇంకా గ్రాండ్గా 1 మీటర్ ఉందండి. సాటిన్ క్లాత్ పైన ఈ వర్క్ అనేది ఇచ్చారు మొత్తం కూడా. ఇది హైలైట్ ఈ చీరకి.
దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. చూడండి,
లైట్ పింక్, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమేమ్మా. చూడండి,
అసలు ఎందుకంటే ఆ బ్లౌజ్కే పెట్టాలండి మనకి ఎక్కువ కాస్ట్ అనేది.
బ్లౌజ్
అందులో ఇంత మంచి చీరతో ఇట్లా బ్లౌజ్ వస్తుంది. చాలా వాటికి మ్యాచ్ అవుతుంది బ్లౌజ్ కూడా.
చూడండి,
లావెండర్ కలర్ బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఇది.
అంటే ఈ ఒక్క చీరకే కాకుండా మనకి ఇంకా చీరలు ఉంటాయి కదా రకరకాలుగా, చాలా వరకు మ్యాచ్ చేసుకోవచ్చు. 2000 అన్నారా?
2000 రూపీస్ మేడం.
2000 రూపీస్లో.
ఇది మార్కెట్లో 3000 వరకు సేల్ చేస్తున్నారు మా. సేమ్ ప్రైస్లోనే ఇది ఒకసారి చూడండి మా. చూడండి, ఇలా వస్తుంది.
నైట్ టైం పార్టీస్కి, ఫంక్షన్స్కి ఈజీగా కట్టుకోవాలి, కొంచెం ఫ్యాన్సీ లుక్ ఉండాలి అంటే ఇవి ట్రై చేయొచ్చు. Same price.
Blouse వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వస్తుంది మా. ఇలా చిన్న
దీంట్లో సెల్ఫ్ ఇచ్చారు, కాకపోతే ఇక్కడ వర్క్ ఇచ్చారు మనకి.
వర్క్ వచ్చింది మా.
ఇదంతా వర్క్. ఇది కూడా వేసుకోవచ్చు అండి, లేదంటే దీనికి కూడా ఏదైనా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ట్రై చేయొచ్చు.
చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
లైట్ కలర్స్ అన్నీ కూడా.
మీరు షాప్ విజిట్ చేశారంటే వర్క్ శారీస్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు మా. చూడండి, ఇన్ని కూడా లైట్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడాను. చూడండి, ఓన్లీ 2000.
2000 రూపీస్లోనే. నెక్స్ట్ చూద్దాం.
ఇది మార్కెట్లో ట్రెండీ వెరైటీ మా. చూడండి,
చాలా అసలు ఎంత బాగుంటాయో అండి. అంటే ఇవి లుక్ చూడడానికి సాఫ్ట్గా పట్టు లుక్తో ఉంటాయి, లైట్ వెయిట్లో ఉంటాయి, సాఫ్ట్ టిష్యూ.
లైట్ వెయిట్. టూ సైడ్స్ కూడా మనకి మీడియం బార్డర్ వస్తుందా, కంచి బార్డరే. చూడండి,
కొంతమంది అయితే ఉప్పాడ లైట్ వెయిట్ అట్లా కూడా చెప్తున్నారు, కానీ ఫీల్ అలా ఉంటుంది అట్లా.
అలా కూడా చెప్తున్నారు మా. చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ప్లెయిన్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2600 మా.
చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఎక్కడ చూసినా 3+ ఉంది ప్రైస్.
చూడండి,
ఇక్కడ 2600.
600 మా. ప్రతి డిజైన్ కూడాను మనకి చేంజ్ ఉంటుంది.
అంటే మంచిగా మనకి బార్డర్స్ అవన్నీ పట్టు లుక్కే, క్లాత్ కూడా అలాగే ఉంటుంది. ఇంకొంచెం ఈ ఫ్లవర్స్ ఇట్లా డిజైన్స్ ఇవ్వడం వల్ల ఫ్యాన్సీ లుక్ అనేది వస్తుంది అనమాట.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 2600.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి లైట్ వెయిట్లో కంచిపట్టుమా ఇది.
ఆహా,
టూ సైడ్స్ కూడా మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో మనకి బుట్ట వెరైటీ వస్తుంది.
ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ మా.
ఓకే, చాలా బాగుంది చూడండి.
చూడండి,
కలర్ మ్యాచింగ్ మెయిన్ చెప్పాలంటే.
కంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా కంట్రాస్ట్ ఉంటుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ, మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ మా. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుంది. ఇది మార్కెట్లో 6000 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే.
4000.
చూడండి, ప్యూర్ కంచి పట్టుమా.
అసలు కాంబినేషన్స్ అదిరిపోయాయి అసలు. లెమన్ ఎల్లోకి బ్లాక్ చాలా రేర్గా చూస్తాం.
పట్టు వెరైటీస్లో మీకు నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి.
ఇది
5 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్ వరకు మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ ఉంటుంది మా.
ఎంత బాగుందో చూసారా?
షాప్ యూజ్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ మా కంచిపట్టులోనే మనకి లైట్ వెయిట్ వచ్చేసి మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ ఉంటుంది మా, విత్ బుటా ఉంటుంది. చూడండి, పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కంట్రాస్ట్ ఉంటుంది మా, జెర్ లైన్స్ ఉంటుంది.
కాంట్రాస్ట్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 6500 మా. ఇది మార్కెట్లో 9000 వరకు సేల్ చేస్తున్నారు.
6500. నిజంగానే ఎంత బాగున్నాయో.
చూడండి,
మంచి అంటే ఈ ప్రైస్ 6500లో అంటే నిజంగా చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి.
ఈ వెరైటీలో నేను కొన్ని కలర్స్ మాత్రం షేర్ చేస్తున్నాను. మీరు షాప్ యూజ్ చేశారంటే మినిమం 20 to 25 colours వరకు చూసుకోవచ్చు. చూడండి, క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
నెక్స్ట్ ఇంకా
ఇది వచ్చేసి టిష్యూ పట్టు శారీ మా.
టిష్యూ పట్టు డిజైన్స్ అయితే అసలు ఎక్సలెంట్ వచ్చేసాయి.
చూడండి, చూడండి
ఇదంతా వీవింగ్లోనే చూడండి, కొత్తగా ఉంది కంప్లీట్గా లుక్, కలర్ కూడా.
మీనాకరి. చూడండి, పళ్ళు అనేది కూడా మనకి డిజైనర్ పళ్ళు మా. ఇది మనకి అన్నీ కూడా 5 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్లో వచ్చే డిజైన్స్ ఇవి. చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చూడండి, దీంట్లో కూడా
సేమ్ మనకి వెడ్డింగ్ వచ్చే డిజైన్, ప్యూర్లో వచ్చే డిజైన్ అండి.
వెడ్డింగ్ శారీస్లో వస్తుంది మా సేమ్ డిజైన్స్.
చాలా చాలా బాగుంది ఇది.
ఇవన్నీ కూడా తక్కువ బడ్జెట్లో తయారు చేయించాను మన సొంత మగ్గాల మీద. ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే అమ్మా.
4000 రూపీస్.
చూడండి
ఈ కలర్ కూడా ఎంత బాగుందో అసలు ఏమాత్రం గుర్తుపట్టే విధంగా లేవు, మనం చెప్తే తప్ప అంతేగాని.
చూడండి చూడండి చూడండి, ఇది ఒక కాంబినేషన్. ఎందుకంటే మన సొంత మగ్గాలు కాబట్టి క్వాలిటీ ప్రీమియం ఉంటుందమ్మా. డిజైన్స్ అనేవి కూడా మన దగ్గర ఉండి తయారు చేయించిన వెరైటీ ఇది. చూడండి, ఇది ఒక డిజైన్. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది. మీరు షాప్ యూజ్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు.
అసలు ఏమన్నా
చూడండి చూడండి, ప్రతి డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది మా. చూడండి, ఓన్లీ 4000.
4000 రూపీస్లో.
చూడండి చూడండి, ఇవి కూడా మంచి పేస్టల్ షేడ్ కాంబినేషన్సే. చూడండి, ఓన్లీ 4000.
సో చూసారు కదా, ఇలా అండి వెరైటీస్. ఇవే కాకుండా ఇంకా ఇందాక చెప్పినట్టుగా పెళ్ళిళ్ళ కోసం బెస్ట్ డిజైన్స్ కావాలి అంటే మాత్రం మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ చేసేసేయండి. అండ్ ఈ వీడియోలో చూపించిన చీరలు కూడా మీకు నచ్చితే వెంటనే ఆన్లైన్ అయినా లేదంటే స్టోర్కి విజిట్ చేసి అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.